మార్గమ్మయ్యా పాపం దూరమయ్యేటి మార్గమ్మయ్యా. అయ్యా మార్గము చెప్పాలేవా దేవదంగా?
బిడ్డ గుణసుందరి, పక్షుల పాపం కాబట్టి రమరామ చిలుకల ప్రాణం మా మామ తీసింది కాబట్టి అయ్యా తీవ్రసంగం అయ్యా చిలకమ్మ గుళ్ళు కట్టిస్తాను. బంగారం తోటి బంగారు చిలక, వెండితోటి వెండి చిలకలు చేయించి రోజు ఆ చిలకల పూజ చేస్తా. లేకపోతే బంగారు నందిని చేయించి నిన్ను బంగారు నంది మీద కూర్చోబెట్టి ఊరేపు సాగనంపుతా. ఎండి బంగారం మూడు మూటలు కట్టి సాగనంపుతా నన్ను. బిడ్డ నువ్వు నాకు దానం ఇచ్చి సాగనంపుతావు, నువ్వు ఇచ్చిన దానం కొంచపోతా, మూట కొంచపోతా, కానీ నీ పాప కొంచపోతా బిడ్డ. అది వంతుకొచ్చిన గండం గంతేసిన తప్పదంట
మరి దీనికి మార్గం లేదా?
బిడ్డ. మార్గం అంటే అప్పుడు ఆ భగవంతుడు ఏం చేసిండు? అటువంటి దేవుడు దేవసంగం తన ఎద మీద చెయ్యేసి అగో చెయ్యి తోటి అటువంటి ఎరిగిన మట్టిని వేసి రెండు రమరామ చిలుకలు తయారు చేసిన అగో చిన్నంగా కాళ్ళు సన్నంగా మూత చేసి వాటికి జీవం పోసి ఆయుష్ పోసి రెండు రమరామ చిలుకలు తయారు చేసిన భగవంతుడు. చిలుకల ఓడి కడతాడమ్మా, చిలుకల ఓడి కడతాడమ్మా దేవదంగా. ఓ బిడ్డ కూడా సుందరి దేవి రెండు రమరామ చిలుకలు నువ్వు వంచపోయి నీ భరతతోటి పోయి అటువంటి 12 ఎకరాల పాటి మీద పోడుగొట్టి పొట్టు మరిపోతం చేసి పండ్ల తోటలు పెట్టి చిలకల పండ్ల తోటలు వదిలి పెడితే అవి గుళ్ళు పెట్టుకొని కలిసి కాపురం చేసి గుడ్లు పెట్టుకుంటా పిల్లలకు తల్లులు, పిల్లలకు తల్లులు, తల్లులకు పిల్లలు అవ తులదూకుపోయినాడు. ఏడు తంతల చిలకలై ఉన్నాడు. పక్షుల పాప వల్ల దూరమావు రామరా, నీకు ఫలమల్లా కలుగుతాది గుణసుందారి.
సంగమయ్య మాటలైనా రామా దేవుడు రమలారో ఆడవిల్ల గుణ సుందరి దేవి రామ రామ. ఆడవిల్ల గుణ సుందరి దేవి నాడు సంగమయ్య మాటలు ఈడ పోగొట్టుకున్న సొమ్ము కానీ ఎనుకులాడుకోని ఒకడ పోగొట్టుకొని ఒకడ ఎనుకులాడుకోవద్దు. ఓ బిడ్డ, ఏ పక్షుల నోట మీకు శాపనార్థం అనేది వచ్చిందో ఆ పక్షుల నోట మళ్ళీ మీకు దీవనార్థి రావాలి, ఆ పాపం అనేది దూరం కావాలన్నాడు.
ఇచ్చిన రమరామ చిలుకలను కళ్ళలు పెట్టుకుని సాలుగోలు ఏడు తంతెల పక్షులు తులదూగాలే. అగో ఆనాడు నీకు పాపం అనేది దూరమైతుంది, పక్షుల నోట దీవనార్థి కావాలను అని అన్నాడు. మాటలు శివరాటి ఆడిల్లా రెండు రమరామ చిలుకలు పట్టుకొని అగో నీ భర్త వెళ్తాను అని అన్నాడు. చూసేటానికి మాయమైపోయింది దేవుడు. నాదా
ఎక్కడ ఎక్కడ వాడెక్కడా? ఎక్కడ ఎక్కడ వాడెక్కడా? వచ్చనా చాప కింద వచ్చనా? లేడురా చాప కింద లేడురా. వచ్చనా డోలు కింద వచ్చనా? లేడురా డోలు కింద లేడురా. వచ్చనా పువ్వుల కింద వచ్చనా?
వాడు అచ్చోటి ఆ దోమరా వాడు
అది అన్నా ఈగ అనుకున్నావా అనుకున్నావా?
గెస్ట్ హౌస్
ఇదేనా గెస్ట్ హౌస్ ఎక్కంటారా?
ఓ ఉంటున్నావు తల్లముడు ఉండబోతారు.
నీ
వచ్చినాడు మరి పెంచర్ ఎప్పుడే చెప్పు.
చెప్పు
ఓ గివేందుకే పూర్పిత్తలు
గాయ మగ పోడా అవి బూరిపిస్తారు కదా రమరామ చిలుకలు.
ఏంటి?
రామచిలుక
ఆ రామచంద్ర రామరామ అంటే నాకు అది అనరాదు.
అయ్యయ్యో నాదా, ఇవేమిటియో కాదు, ఇప్పుడు ఇవే మన పాలిట దైవాలు.
అంటే దేవుళ్ళు అవి.
దేవుళ్ళ మరి
ఇప్పుడు ఇవే మనకు దేవుళ్ళయ్యా.
ఎట్లెట్లా?
ఎట్లెట్లనంటే నువ్వు లోకాన్ని చూడలే, నువ్వు నీ తల్లి కడుపులో 7 నెలల పిండమై ఉన్న నాడే మీ తండ్రి 18 చేను కావాలి కాసినోడు నడిచేనులో మంచి చేసుకొని ఒడిసిన చేతి పట్టుకొని ఒర్యాలు చేను కావాలి కావాలి బెదిరించి కొట్టాలి. ఇటు లేపితే పోయి అటాలుతానే, అటు లేపితే పోయి ఇటాలుతానే పక్షులు పాడుపడని పక్షులు దొరకబట్టాలని ఆ ఉపాయంతో కర్ర కర్రకు ఉచ్చులు పెట్టిండాలి. ఎరగని పక్షులు 4 గింజలు కాచబడి వచ్చి గింజలు ఉచ్చుల్లో చిక్కిపోతే ఉచ్చుల్లో చిక్కిపోయిన రామదినికలను దొరకబట్టి నన్ను గంట కోస ఉచ్చుకుంటారని ఎర్రంగ బండగాలి బండ మీద రామదినికల బిడ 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 మార్చి చంపిండాటనే. మీ తండ్రి చంద్రదేవరాజు. పక్షుల ప్రాణం బిడిబిడి బిడిబిడి మాడంగా గోలుకుంటే గోలుకుంటే వాటి ప్రాణం వదిలే ముందు అన్నయ్యట. వారిని అన్యమేమి తిన్నావు, పుణ్యమేమి తిన్నవురా, కుర్రంగా నా ప్రాణం ఇస్తారురా. కానీ నీ భార్య గర్భావతురాలు, 6 నెలల భిన్నం అయితే అవిపోవాలి, 3 నెలల భిన్నం అయితే మునిగిపోవాలి, 8 నెలల భిన్నం అయితే వ్యర్థమైపోవాలి. 7 నెలల పిండం అయితే మాత్రం పుట్టిన కొడుకే కాని బిడ్డే కానీ వాళ్ళకు పిల్లలు కాకపోవు కాక అని శపించి శాపనార్థి పెట్టిన ఆట పక్షులు. ఆ పక్షుల పాపం దూరం ఎట్ట కావాలి నాయన అని సంగమైన బతికిలాడు తండ్రి. ఓ బిడ్డ ఏడగోడ కొట్టుకున్న సొమ్ము కానీ ఎనుకులాడుకోవాలి, గాడు పోగొట్టుకున్న సొమ్ము గీడు ఎనుకులాడుకుంటే దొరకవద్దు. ఓ బిడ్డ పక్షుల నోట నీకు శాపనార్థం వచ్చింది కాబట్టి మళ్ళా అదే పక్షుల నోట దీవనార్థి వందలని రమరామజిలకమనిచ్చిండు.
ఆవు రావు పాటలు
ఈ రమరామజిలకలను మనం తానబెట్టి సాదుకుంటే పక్షులకు పక్షులు, పక్షులకు పక్షులు, 7 తంతల పక్షులు ఒత్తుల దూరినాడు. ఇవే పక్షులు మళ్ళా తల్లి కడుపు వండాలే అని దీవనార్థి పెడతాయట. నాడు సావం పెట్టిన పక్షుల శాపనార్థం దూరం అయిపోతుందట. ఈ పక్షుల దాదినల్లం కావాలే మనం.
పర్వాలేదు బామా, ఎనుగోల పినిగోల మరిల్లు భార్య వరదలైనా ఇక వాళ్ళ ఊరు ధర్మంగపురి పట్నం బయలుల్లిలు రాయో.
ఆకాశి పండగ బావయ్య బంగారుడా, ఆకాశి పండగ అక్కనన్నదోలవా బావయ్య బంగారుడా, అక్కనన్నదోలవా బావయ్య బంగారుడా.
ఏ పిల్ల
ఏ బావయ్య
అప్పులుండే తప్పులుండే అక్కడ దోదునే మరదల మాణిక్యమా, అక్కడ దోదునే మరదల మాణిక్యమా. అప్పులుండే తప్పులుండే అక్కడ దోదునే మరదల మాణిక్యమా, అక్కడ దోదునే మరదల మాణిక్యమా.
అప్పులుంటే సాపులుంటే అక్కడ నమ్మి కొడతావా బావయ్య బంగారుడా, అక్కడ నమ్మి కొడతావా బావయ్య బంగారుడా,
అప్పులుండే తప్పులుండే అప్పులుండే తప్పులుండే
అక్కడ నమ్మి కడతావా బావయ్య బంగారుడా, అక్కడ నమ్మి కొడతావా బావయ్య బంగారుడా.
అక్క మీద మనసు లేక నిన్ను చేసుకున్ననే,
అయ్యో
నీ అక్క మీద మనసు లేక నిన్ను చేసుకున్ననే మరదల మాణిక్యం, నిన్ను చేసుకున్ననే మరదల మాణిక్యమా.
నువ్వు నన్ను ఎత్తుకుంటే అక్క ఊకుంటాయా బావయ్య బంగారుడా, బంగ వెళ్ళి పుట్టదా బావయ్య బంగారుడా.
వాళ్ళ వాడెవరు?
నువ్వు నన్ను చేసుకుంటే అక్క ఊరుకుంటా,
ఊకుంటారా బావయ్య బంగారుడా, బంగ వెళ్ళి పుట్టదా బావయ్య బంగారుడా.
నీ ఎల్లిపాయ జడాలకు ఎగలు చూడెందుకే మరదల మాణిక్యమా. నీ ఎల్లిపాయ జడాలకు ఎగలు చూడెందుకే మరదల మాణిక్యం, ఎగలు.
నీ వాలిపోయిన దెబ్బలకు దాని బలిల్లెందుకో ఈ బావయ్య బంగారుడా, దాని బలిల్లెందుకో ఈ బావయ్య బంగారుడా. నీ కూలిపోయిన దెబ్బలకు దాని బలిల్లెందుకో ఈ బావయ్య బంగారుడా, దాని బలిల్లెందుకో ఈ బావయ్య బంగారుడా.
ఏ పిల్ల
బావగారు
చిట్టి, నీ ఎర్రటి పెదవులకు లిట్టీకులు ఎందుకే మరదల మాణిక్యమా, లిట్టీకులు ఎందుకే మరదల మాణిక్యమా. నీ ముద్రవల్లి నడుముకు పట్టు తీరలు ఎందుకే మరదల మాణిక్యమా, పట్టు తీరలు ఎందుకే మరదల మాణిక్యమా. ముద్రవల్లి నడుముకు వడ్డాలం ఎందుకే మరదల మాణిక్యం, వడ్డాలం ఎందుకే మరదల మాణిక్యమా.
నీ పుట్టేలు పాదాలకు చిరు చెప్పులెందుకో ఈ బావయ్య బంగారుడా, చిరు చెప్పులెందుకో ఈ బావయ్య బంగారుడా.
నీ ఒళ్ళు మీద మళ్ళీ అయ్యా అక్కడన్న దొంగనే మరదల మాణిక్యం.
ఓరు వారి, అది నా పిల్లం కాదురా.
ఓ అచ్చ నా పనులు ఎక్కడ బిడ్డ.
మగ్గ మనిషి అవురా. ఏందో శుచి
ఏంటండి సుధాకర్
చూసావా పేరు ఎట్టున్నాయో మారు పోవాలి.
మాకు ఎంత తయారైంది.
హలో.
నల్లి మీద మళ్ళీ అయ్యా అక్కడన్న దొంగనే మరదల మాణిక్యమా, అక్కడన్న దొంగనే మరదల మాణిక్యమా.
అప్పుడే గిట్టంటే గిన్ని మాటలు
బావయ్య గిన్ని మాటలొచ్చునా బావయ్య బంగారుడా.
అట్లా భార్య భర్తలు వాళ్ళు పోంగ ఎన్ని రోజులు వెళ్ళిన మళ్ళీ రాగా ఎన్ని రోజులు ఒక ఏమడ రెండు ఏమడ మూడు ఏమడ మూడు మూడు ఆరు ఆరు 12 ఏమడ రాను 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 ధర్మంగా నగరం చేరుకున్నారు. అప్పుడు అనుకున్నాడు ఆ తులసంగ రాజు, మరి పాటి మీద 12 ఎకరాలు అటువంటి కనుక పోరు పెట్టి పుతము చేసి అల్ల పళ్ళ తోటలు పెట్టి అటువంటి కనుక రమరామ చిలికలు వదిలిపెడితే పిల్లలకు తల్లులు, తల్లులకు పిల్లలు తుళ్ళు దిగిపోవాలని అటువంటి కనుకనేమి మనం భక్తులు ఏమని పెట్టుకొని పాటి మీద 12 ఎకరాల చిలక గాడికి వచ్చానా. చెట్టు పెట్టనే మామిడి చెట్టు పెట్టనే ఓల దేవాక్షి ఓల దేవాక్షి దారి నామాక్షి ఓల నామాక్షి
గది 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 వారేవా ఏమున్నది ఇద్దరు
మొలకమలతనే మామిడి మొలకమలతనే ఓల దేవాక్షి ఓల దేవాక్షి నాకులార సమది గాంధారి నామాక్షి ఓల నామాక్షి కాపుకొరక నాలుగడ్డయో. చెట్టు పెరిగనే మామిడి చెట్టు పెరిగనే ఓల దేవాక్షి ఓల దేవాక్షి రాజులార సమది గాంధారి నామాక్షి ఓల నామాక్షి కాపుకొరక నాలుగడ్డయో. పూత పూతనే మామిడి పూత పూతనే ఓల దేవాక్షి ఓల దేవాక్షి రాజులార సమది గాంధారి నామాక్షి ఓల నామాక్షి కాపుకొరక నాలుగడ్డయో. ముంగట్ల మామిడి చెట్టు పెరిగాను తోటి పూతలు పూసి గింజలు పడి కాజలు కాసి ఆగో పనులు ఎప్పుడు వండుతనియో గమనాలు ఆ తల్లి గుణవంతురాలు గుణసుందరి దేవి ఆ పక్షులు ఒడి కట్టుకొని
అయ్యయ్యో పండ్ల తోటలంటే ఒక్క తీరు కాదు ఎవలారా. ద్రాక్ష తోట, దానిమ్మ తోట, సీపు, బత్తాయి, అరటి, అల్ల నేరడి తోటలు, అమ్మమ్మ జామ నారింజ నారికేల తోటలు. ఏ కాలంలో వండే పండు ఆ కాలంలో వండాలే. పండు తెంపి అమ్మేది లేదు. పక్షులు భూమి మీద గగనాన తిరిగేది ప్రతి ఒక్క పక్షి నా చేతి దాన తినిపోవాలనుకున్నది.
అన్ని రకాల తోటలు పెట్టించింది.
ఏ
చెట్టు పెట్టంగానే మరి మొలక పెట్టంగానే చెట్టు అవుతుందా, పూత పుత్తదా, కాత కాస్తుందా?
అయ్యో కాదు.
ఏయ్ ఈ రెండు రమరాములకు ఒక మాదంటి ఒక గూళ్ళు అల్లిచ్చి కట్టి ఆ రామచిలకలకు ఆ రెండు గూళ్ళు కట్టారు.
ఏ ఆ ఆ ఏయ్
ఆ గూళ్ళల్లో ఈ పక్షులు నివసించబెట్టింది.
ఆ ఏయ్
ఏయ్ మల్లు కట్టి మల్లల్లా నీళ్లు నిలిపింది.
ఆ
నీళ్ళ పసిగట్టి గగనాన పోయేటి పక్షులు వీటికి తోడత్తాయి.
ఏ
నీళ్లను పసిగట్టి నీళ్ల కొరకు వచ్చిన వాటికి దాన వద్ద దాన నేనే పోస్తా, శివల కన్నుండి నా చేతి దాన బుక్కాలి, నాకు తొందరగా పాపం దూరం కావాలి, ఫలం కావాలనుకున్నది.
ఆ ఆ
దాన ఏమేమి చేస్తుందయ్యా?
ఏం చేస్తుంది?
నువ్వులు, నూకలు, పప్పు, పలహారం, చక్కెర.
ఆ ఆ ఆ ఆ ఆ ఏయ్
ఏయ్ అన్ని తిరగలిగిన దాసోళ్ళు ఇగో తోటల్లో పోయి మనం దానం, ఎందుకంటే ఇప్పుడు పెట్టిన తోటలు పూత ఉయ్యలే, కాతలు కాయలే, పండ్లకు ఫలాలకు ఆశించడానికి పక్షులకు ఏం ఆధారం ఉన్నది?
ఓ ఆ ఆ
ఇగో నువ్వులు, నూకలు, పప్పు, పలహారం, చక్కెర ఆ తోటంతా చల్లుదాం.
ఆ ఆ
పక్షులకు ఇక్కడ దానం ఉన్నదని పిలువనక్కరలేదు.
ఆ
ఆ పక్షులే ఆ దానం పసిగట్టి వస్తాయి.
ఆ
నీకేపడి పోయాను వాళ్ళే కొంచెరా? నువ్వు ఇంత పక్క నువ్వు కొంచెం పోతా
అది నెత్తిన పెట్టుకుని ఎత్తుకొని వస్తా అన్నట్టు.
అట్లనా?
ఆహా
సరే పర్వాలేదు. ఇగో నీకు మరి మాత్రం నాకు నేను కొంచెం పోయిన అడిగినందుకు ఇగో కిషన్ పని తోడు అరతోడు అడుగుతాను.
ఓ నాకు పావు కేజీ చాలా నీ మయ్యా బరువు అయితే నాకు నా దాకా కట్టమవుతుంది.
నిన్ను మోసుడే కష్టం ఉన్నది.
ఏం చేయాలి?
దానికి
మరి ఏంది నీకు ఏమన్నా పంపు కొడతా నగ్గి చూస్తాను
పంపకొట్టు కాదు, ధ్యానం కూడా పడుతుంది అంతే, ఏం లేదు ఇలా.
ఇలా చిన్నలు ఆగిరాదు కదా పంపు
కానీ ఇదే అయ్యా
నీకే పని కావాలా?
ఓ అవ్వ నాకు 10 కిలోలు పోయమ్మా.
అది ఉండగా పట్ట పట్ట ఉండదు పోయి.
మరి పోయాం.
బావా, అవో ఇంటి వెనక అనంతలక్ష్మి తయారైతే నాకు 7 గిద్దలు పోయి,
ఎవరు వారు ఇంకోటి అని ఎవరు నీకు అంటారు
అవని బాధ్యత నచ్చింది.
ఏంటిరా?
7 గిద్దలు అంటే అది వెనకటోళ్ళకి కన్నీకి వెనక నానే.
ఏడి నాకు తెలియదే.
ఇంకా దాన్ని నేనమా ముచ్చట.
అరే 3 గిద్దలు 7 గిద్దలు
ఇగో ఇన్ని ఆడపోతే ఇంకోటి అయితే నాకు అంటారు.
ఉన్నా అనంతలక్ష్మి.
ఓ ఉన్నావే అనంతలక్ష్మి అని అంటే
ఇక మాకు మైక్ ఎందుకు కాబట్టి నోరే మాకు మైకు.
నాడు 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 ఏం చేస్తావు నాడు?
ఇట్లా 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 రావే, తోటలో పోవాలి.
అంటావా?
ఓ
ఇప్పుడే ఇంటి వెనక పోయి బెండు పెట్టుకుంటానా?
తెల్ల పెడతాను తెలుసు.
ఏ కట్ట కాదు, ఒక్క మాటకు రెండు అర్థాలు.
ఆ
కేసీఆర్ వచ్చిన కాంచెలు ఇంటి ముందుకెళ్ళి మరి తిథిరోలు పోతే తిథిరోలు పోసిన వాళ్ళే మా తిథిరోలు వెనకెళ్ళి మందినాథ సంవత్సరం ఆకిట్లా నీళ్ళు పోతా అంటే మందినాథ సంవత్సరం అంటారు, ఎక్కడ మనిషి ఏ ఎక్కడ మనిషి ఏ ఎక్కడ 40 బెండు పెట్టుకునే తిక్కలం ఉండాలని వాళ్ళు అంటారు.
ఆ ఆ ఆ ఆ
ఇక మందితోటి నేనెందుకు మాట పడాలా అని ఇంటి వెనక
ఆహా,
అని
పోయి పైపుకు బెండు పెడతానా?
ఓ పదహారు నీళ్ళు రాకుండానా? నేను బెడ్ పెట్టుకుంటానంటే మాకు
నాడు నాడు
సరే ఏ పర్వాలేదు రాజు బిడ్డ కాదు కానీ చూడమమ్మా.
ఆ
నా దొరసాని మరి ఎందుకు వెళ్తానని అందాక వెళ్ళిపోతానని చూడు. రామ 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 రామ
రామ రామ రామ ఓ నీ అమ్మ, నీ పుట్టి అంటికలు కావానే.
కాదు కాదు నాది
ఓ లంచ పొరగడు నా నరకో. అవ్వో నీ గుడ్డల పడతా
ఏ గుడ్లలో పడతావు?
కనుగుడ్డాలని నా నరక. అయ్యో ఆయన నా గుడ్డు. అయ్యో నవిడాన్ని ఎలకల వాడు వాడు అడవిల చూడు రామ
లగు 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 లగు.
అన్నాయి ఏందమ్మా ఏమో పిలుస్తారా ఏంది?
అవునమ్మా, భగవంతుడు ఇచ్చిన రమరామ చిలుకలు తీసుకుపోయి నేను తోటల్లో గూళ్ళు కట్టి గుళ్ళలో నివసించబెట్టిన.
ఓ
ఆ పక్షులు ఒంటరిగా ఉండకుండా ఇంకా కొన్ని పక్షులు జంటగా రావాలంటే మనం అక్కడ దాన ఏర్పాటు చేయాలి. ఇగో నువ్వులు, నూకలు, పప్పు, పలారం, చక్కెర కలిపినా ఇగో నీకెవరు అని చెప్పు.
నాకు మూడు
ఆఖరికి అన్నా ఇగో మూడు గిద్దెలు.
ఏంటిది అది? మూడు గిత్తలు,
నేను అనుకున్నా ఏమో చేస్తాను అనుకుంటే ఉన్నా, ఈ పిచ్చి రాజు చేస్తాను అనుకుంటే ఉన్నా, ఆఖరికి నేను అంతే మూడు గిద్దెలు.
మూడు గిత్తలు ఏంటిది అది? వాడు అన్నదే
ఎన్ను వరకు బిడ్డ.
అవ్వా దీన్ని ఏ అంగట్లో కొట్టుకొచ్చినావు?
ఓ ఇది
దాన్ని ఏ అంగట్లో కొట్టుకొచ్చినావు? అయితే మురుగూరు కాడేనా?
ములకనూరు ములకనూరు.
చూస్తే అర్థమైంది అంత పిచ్చి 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 పిచ్చిది.
అయితే ఏం చేయాలవా?
ఈ దాన వంట పోయి అక్కడ తోటలో పోయాలి.
సరే, ఇది ఏ పక్షులు ఏది బూరు పిత్తలకు.
రమరామ చిలుకలకు తోడు మరికొన్ని పక్షులు రావాలంటే ఈ దాన పసిగట్టి మరికొన్ని పక్షులు వస్తాయి, అక్కడ తావురాలు పొందుతాయి.
ఓహో
రండి బిడ్డలారా, ఏడుగురు దాసులు కూడా పెట్టుకున్నాను. పప్పు పలారం చక్కెర తోటి సాధించలేదు.
అల్లే అల్లే
పండ్ల తోటలకు బయలుతున్నది బాల. పల్లె కన్నీరు పెడుతుందో కనిపించని అన్న తల్లి బంగాయిపోయిందో ఈ తెలంగాణలో. కలల కుమ్మరి వాముల తుమ్మల తన కమరి కొరిదిలో తుమ్ము వేరిన శాలల పక్కం లేక వారి జనముద్దు.
చదువులు ఎదిగినవి.
గ్రామ స్వరాజ్యము గంగలో కలిసే కనిపించని కుమ్మల. మన చేతి బురుదులో చేతులు ఎరగలరా నా పల్లెల్లోనా. మడుగులన్నీ అడుగంటిపోయినాయి, బావులు సాగుకు దగ్గరైనాయి, వాగులు వంకలు ఎండిపోయినాయి, సాకరి పొయ్యి కూలిపాయన. పెద్ద బోరు పొద్దంత నడపబట్టే పలిసిన పొరలది. అయ్యో పక్క రైతుల బాయులెండ కదరా నా పల్లెల్లోనా. ఇల్లు కట్టుకుని ఇటుకకు రాయుకు తెలుగల నల్లడి ఎరువుల కోయొద్దు బండి శాతున్న వారికి ఏడాదంతా పని దొరికేది. టాటా టక్కరి టక్కరి జగరరా ఈ డొంకదారిలోన. అయ్యో ఎత్తు బండి విల్లగిరి కొట్టదమ్ము మన పల్లెల్లోన. నేరల్లా సేతువుల కత్తెరాముల కొరికి సిలిమెక్కిపోయినది కుట్టుడు రొట్టెల పనిళ్ళు లేవు తోటలాగుల.